కూతురు ప్రేమ చాలా గొప్పదని, ఆడపిల్లలకు సమాన అవకాశాలు కల్పించాలని డాక్టర్ నాగమల్ల యశస్వి అన్నారు. rajannasiricilla జిల్లా ఐఎంఏ ఉమెన్స్ వింగ్ ఆధ్వర్యంలో సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని రగుడులో జాతీయ బాలికల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యశస్వి మాట్లాడుతూ ప్రతి తల్లిదండ్రుల పట్ల కూతురు ప్రేమ చాలా గొప్పదని, కూతురు ప్రేమ వల్ల ఓ క్యాన్సర్ పేషెంట్ కూడా బ్రతికి బయటపడ్డారని అన్నారు. ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉండడం తల్లిదండ్రులకు బహుమతి లాంటిదని, బాలికలను అన్ని రంగాలలో ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ మహిళా విభాగం అధ్యక్షురాలు doctor Leela Sirisha, doctor Shobharani, doctor Padmalatha, Geethavani, Aruna, Manjusha తదితరులు పాల్గొన్నారు.
So glad to be here on National Girl Child's Day. So girl, GIRL, is nothing but gift in real world. As already mentioned before, Indira Gandhi, the first, not only the first but also the only woman Prime Minister of India, took oath on this very same day. So the main objective of National Girl Child Day is to improve, like focus on a girl education, not only on the education but also to increase awareness regarding social and gender inequalities faced in the society. So when you invest in a girl's education, she not only feeds herself but also her family, her children, her community and the entire nation. I would like to share a story with you. There was a man named Arjun Sen. He owns a marketing company in West Bengal. Back then he was about 30 to 35 years. He was in a meeting and had bouts of blood vomiting. He went to the hospital, got all the investigations done, and was diagnosed with a very late stage, stage 4 kidney cancer. Doctors were like, you'll probably live for 100 days or so, not more than that. He went home very sad. He was like, okay, this is done for me. And then he had a child who was about 10 years old. She was like, Papa, how can you give up so fast? Don't you want to see me grow up? Don't you want to see my marriage? And that was it. He went back, he got aggressive treatment done. He went for chemotherapy, radiotherapy, everything. And right now he's 60 years old and living happily. So
ఈ సంవత్సరము అంటే ఐఎంఏ ఉమెన్స్ వింగ్ తరఫున డాక్టర్ లీలా శిరీష మేడం గారు ఈ స్కూల్ని సెలెక్ట్ చేసుకున్నారు. సో అయితే ఈ నేషనల్ గర్ల్ చైల్డ్ డే గురించి ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా మేడం చెప్పారు మీకు. సో మనం కూడా అంటే అమ్మాయిలందరూ కూడా అబ్బాయిలతో దీటుగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, బాగా చదువుకోవాలని, అంటే మనము ఒక ముఖ్యంగా ఏంటంటే ఒక చదువు చదువు అనేది ఒకటే కాదు. మనము చదువుకో పెరుగుతున్న కొద్దీ, మనం స్కూల్లో చదువుకుంటున్న కొద్దీ, మనం బై 10th class వరకు అట్లా వచ్చేసరికి మనది మనకు కొంచెం తెలుస్తుంది. మనకి ఏంటి స్కిల్స్, ఏ స్కిల్ మనకి ఇంట్రెస్ట్ ఏంటనేది, మనకి దేంట్లో స్కిల్ డెవలప్ అవుతుంది అనేది కూడా కొంచెం తెలుస్తుంది. సో అప్పుడు మీరు దాన్ని బట్టి మీ పేరెంట్స్కి చెప్పి మీ స్కిల్ ఎందులో ఉంటే అంటే ఒక ఎడ్యుకేషనే కాదు, నువ్వు డాక్టర్, ఇంజనీర్, కలెక్టరే అవ్వాలనే ఏం లేదు. So there are so many professions ఇంకా వేరే మామూలుగా ఉన్నాయి కదా. స్పోర్ట్స్ అవ్వచ్చు, ఇంకా ఫ్యాషన్ డిజైనింగ్, ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కడ చదువుకోవాలి, చదువుతో పాటు మనకేదన్నా స్కిల్ ఉంటే అది కూడా మనం చూసుకొని దాంట్లో ఎలా డెవలప్ అవ్వాలి అనేది చూసుకోవాలి. అంటే వేరే వాళ్ళు అయ్యో డాక్టర్ అయ్యారు, దాంట్లో మా క్లాస్లో ఈ అమ్మాయి నేను డాక్టర్ కావాలని అట్లా ఏం లేదు. So it all depends on our interest, on our అంటే మనకి స్కిల్ ఎలా ఉంది అనేది మనం తెలుసుకోవాలి. సో ఇప్పుడు ఎలా అయిందంటే మామూలుగా ఒక 100 ఇయర్స్ బ్యాక్ గర్ల్ అంటే చాలా గర్ల్కి బాయ్కి చాలా డిఫరెన్సెస్ అవన్నీ మనం చూసాము. సో అప్పటి మీద ఇప్పుడు కొంచెం బెటరే. బట్ స్టిల్ ఏంటంటే ఇప్పుడు మేము మామూలుగా మేము అంటే being a gynaecologist, we after delivery మేము చూస్తాం కదా, సిస్టర్స్ ఆయాలు వెళ్ళి పాపని వాళ్ళ పేరెంట్స్కి అట్లా వాళ్ళ అత్తలకి ఇస్తుంటారు కదా బేబీని డెలివరీ అయిన తర్వాత. ఇచ్చిన వెంటనే ఫస్ట్ వాళ్ళ అత్తమ్మ అడిగేది ఏంటంటే పాపనా బాబు అని అడుగుతుంది. సో పాప అని చెప్పిన వెంటనే they'll start crying. ఇంకా అసలు మేము ఇది దాదాపు ఒక ఎంతో మందిని చూస్తూనే ఉంటాం. పాప పుట్టిందనగానే ఇక మాకు ఆపరేషన్ థియేటర్లో ఉన్న డెలివరీ రూమ్లోనే ఏడుపులు వినిపిస్తుంటాయి. సో అంటే మనం ఇంకా ఏ సమాజంలో ఉన్నాము, ఇన్ని రోజులైన తర్వాత కూడా ఇంకా పాప పుట్టిందనగానే అత్తలు తల్లులు ఏడవడం అంటే ఇంకా it is a very bad thing. So ఇప్పుడు ఏంటంటే ఈ ఇందిరాగాంధీ అంటే జన్మించిన రోజు 1917, she was born in the year 1917. So when she was born అక్కడ అందరూ ఇంకా చూడ్డానికి వస్తుంటారు కదా. చూడ్డానికి వచ్చినప్పుడు ఆ మోతీలాల్ నెహ్రూ అంటే వాళ్ళ తాత కదా, మోతీలాల్ నెహ్రూతో ఏమన్నారంటే అందరు జనాలు, అయ్యో నీకు మనవరాలు పుట్టిందా, అయ్యో నీకు మనవరాలు పుట్టిందా అని అట్లా అన్నారట. సో అంటే అప్పుడు అక్కడ సరోజినీ నాయుడు వాళ్ళందరూ పొలిటికల్ వాళ్ళు కదా. సో ఆమె అనిందట, this girl is equal to so many people అనిందట. So అట్లాగే ఆమె అన్నట్టుగానే ఈ ఇందిరాగాంధీ అనేట ఆమె అసలు అంత డెవలప్ అయ్యి, she was from her childhood itself she was very అంటే ఇంట్రెస్టెడ్ ఇన్ ఆల్ this, అంటే she wanted to become something great. So అట్లా.